పూర్వం ఒక రాజు తన ఆస్థానంలో ఖాళీ ఏర్పడిన కోశాధికారి పదవికి అభ్యర్థులను ఆహ్వానించాడు. పదుల సంఖ్యలో అభ్యర్థులు రాగా వారికి అనేక పరీక్షలు పెడితే తుదకు ముగ్గురు మిగిలారు. రాజుగారు బాగా ఆలోచించి వారికి ఒక్కొక్క ఖాళీ గోని సంచి ఇచ్చి అడవిలోకి వెళ్ళి మీరు దొరికిన పండ్లతో సంచిని నింపి సాయంత్రంలోపు రావలసిందిగా ఆజ్ఞాపించాడు. వారిలో మొదటివాడు, రాజుగారు పండ్లు తెమ్మన్నారంటే ఏదో విశేషం ఉండి ఉంటుంది కనుక మంచి పళ్లను తీసుకువెళ్ళాలి అనుకుని అడవి అంతా కలియ తిరిగి నాణ్యమైన వివిధ రకాల పండ్లను కష్టపడి ఏరి సంచిని నింపాడు. రెండవ వాడు, రాజుగారికి పండ్లకు కొదవలేదు, మేము తెచ్చేవాడితో అవసరం లేదు, కావున సంచిని నింపితే చాలు అనుకుని కంటికి కనిపించిన పండ్లను మంచివి పుచ్చివి అని చూడకుండా సంచిని నింపసాగాడు. ఇక మూడోవాడు చాలా చతురంగా ఆలోచించాడు. రాజుగారికి నేను తెచ్చే పండ్లతో పనేముంది, వారికి అనేక పనులుంటాయి, సంచిని మొత్తం చూసే తీరిక ఉండదు, అలాంటప్పుడు కష్టపడి అడవి అంతా తిరగాల్సిన పనిలేదు అనుకుని ఆకులు అలమలతో ముప్పావు సంచిని నింపి మిగతా భాగాన్ని పండ్లతో నింపేశాడు. సాయంత్రానికల్లా ముగ్గురు తమ పండ్ల సంచులు తీసుకుని రాజుగారి ముందు హాజరయ్యారు. మూడోవాడు ఊహించినట్లే రాజుగారు సంచుల వంక కనీసం చూడనైనా చూడకుండా భటులతో ఈ ముగ్గురిని వారు తెచ్చిన పండ్ల బస్తాలతో నెల రోజుల పాటు విడివిడిగా మూడు గదులలో ఉంచండి, తినడానికి ఏమీ ఇవ్వరాదు, వారు తెచ్చిన పండ్లే వారికి ఆహారం అని ఆజ్ఞాపించాడు. రాజుగారి ఆదేశానుసారం ముగ్గురిని మూడు గదుల్లో ఉంచారు. తర్వాత ఏం జరిగి ఉంటుందో ఊహించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరో కథలో కలుద్దాం.